నమస్తే అండి. ఈరోజు వీడియోలో చిలకడ దుంపలను అయితే హార్వెస్ట్ చేసుకుందామండి. ప్రతి రెండు నెలలకు ఒకసారి మనం చిలకడ దుంపల్ని హార్వెస్ట్ చేసుకుని మళ్ళీ చక్కగా కొమ్మలు అవి నాటేసుకుంటే మళ్ళీ రెండు నెలలకి మంచిగా దిగుబడి అనేది వస్తుంది. ఈసారి ఎక్కువ కంటైనర్స్లోనే పెట్టాను. చూసారా, థర్మాకోల్ బాక్స్లో ఇదొకటి, మళ్ళీ ఇదిగోండి అన్నీ కూడా చిన్న చిన్న కొమ్మలండి. నేను మళ్ళీ పెట్టి కూడా మీకు చూపిస్తాను హార్వెస్ట్ అయిపోయిన తర్వాత. రెండు కంటైనర్స్, అలాగే ఇక్కడ ఒక కంటైనర్లో ఉంది. మూడిట్లో ఒకేసారి తీసేద్దామండి. దుంపలు ఎన్ని వచ్చాయి ఏంటో చూద్దాం. తీసేసి మళ్ళీ కొత్తగా మళ్ళీ రెండు కంటైనర్స్లో కొమ్మలు అవి నాటుకుందాం. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది అనమాట చిలకడ దుంపలు. ఎందుకంటే భూమిలో పండేవి ఎప్పుడు కూడా మనకి సర్ప్రైజ్గా అనిపిస్తాయి. ఎన్ని వచ్చాయి ఏంటో మనం హార్వెస్ట్ చేసి చూసే వరకు కూడా తెలియదు కాబట్టి చాలా సర్ప్రైజ్గా అనిపిస్తుంది అనమాట హార్వెస్ట్. ఫస్ట్ ఈ పైన ఉండే ఆకులన్నీ కూడా కట్ చేసేద్దాం. కట్ చేసి కంటైనర్ని కింద గుమ్మరిచ్చి దుంపలు తీద్దామండి. చాలా మొండి మొక్కలు అని చెప్పొచ్చు. ఇలా చిన్న చిన్న స్టెమ్స్ని కలెక్ట్ చేసుకుని మనం పెట్టుకున్నా సరిపోతుంది. పెస్ట్లు కూడా పెద్దగా ఏమీ రావండి. గొంగళ పురుగులే ఈ వర్షాకాలం ఎక్కువగా వస్తూ ఉంటాయి. మనం పదిహేను రోజులకు ఒకసారి నీమ్ ఆయిల్ అది స్ప్రే చేసుకుంటే చాలా వరకు రాకుండా ముందుగానే పెస్ట్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి గొంగళి పురుగులు అలా పట్టాయండి. కుంకుడుకాయ రసంలో కొంచెం వేప నూనె అలా కలిపి స్ప్రే చేశాను అనమాట. ఈ కొమ్మల్ని మనం ఎన్ని మొక్కలు కావాలంటే అన్ని మొక్కలు కంటైనర్స్లో పెట్టుకోవచ్చు అనమాట. నేల మీద అయితే ఇంకా విపరీతంగా పాక్కుంటూ వెళ్ళిపోతుందండి. సో ఫ్లెక్సీ కింద ఏదన్నా గోను కానీ ఫ్లెక్సీ కానీ వేసి దీని మీద గుమ్మరిద్దాం. ఎందుకంటే మబ్బుగా ఉందండి, కంటిన్యూస్గా వర్షాలు పడుతూనే ఉన్నాయి. మళ్ళీ సడన్గా వర్షం వస్తే ఈ నేల మీద కానీ మనం ఆ మట్టిని గుమ్మరిస్తే మళ్ళీ చికాకు అయిపోతుంది. అచ్చుపటాన్ని వచ్చేస్తుంది. చూసారా దుంపలు. ప్రతి రెండు నెలలకు ఒకసారి చక్కగా హార్వెస్ట్కి వచ్చేస్తున్నాయండి దుంపలు.
చాలా సింపుల్ అనమాట. కొమ్మల్ని పెట్టి అలా వదిలిపెట్టేస్తే చాలు. మామూలుగా మట్టిలో మనం అంటే కొమ్మలు పెట్టుకునేటప్పుడే మట్టిలో మంచిగా ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకున్నాం అనుకోండి, ఏంటంటే ఒక శాతం మట్టి, ఒక శాతం ఎరువు, ఒక శాతం కొబ్బరి పొట్టు, ఈ మూడు మిక్స్ చేస్తాం కదా. ఇలాంటి దుంప జాతికి సంబంధించిన వాటిని పెంచుకునేటప్పుడు కొంచెం ఇసుకను కూడా మిక్స్ చేసుకుంటే దుంపలు అవి మంచిగా ఊరుతాయి అనమాట. అంటే ఏంటంటే ఎక్సెస్ వాటర్ అది ఈజీగా డ్రైనేజ్ హోల్స్ నుంచి వెళ్ళిపోద్ది అనమాట ఇసుకను కలుపుకోవటం వల్ల. ఇంకా ఉంచినట్లయితే ఇవన్నీ కూడా ఇంకా ఊరుతాయి అనమాట పెద్ద సైజు దుంపల్లాగా. లాస్ట్ టైం అయితే ఇంకా మంచి సైజులో వచ్చాయండి దుంపలు, లావుగా ఊరాయి అనమాట. చూసారా, ఇది మంచి సైజులో వచ్చింది. మీ దగ్గర కొమ్మలు అవి అవైలబుల్గా లేకపోతే షాప్ నుంచి ఇలాంటి చిలకడ దుంపలైనా కూడా తీసుకొచ్చి మట్టిలో పెట్టుకోవచ్చండి. చాలా సింపుల్ అనమాట చిలకడ దుంపల్ని పెంచుకోవటం.
సీజన్ బట్టి సైజు వస్తున్నాయండి దుంపలు. శీతాకాలంలో అయితే చాలా మంచి సైజులో వచ్చాయి. బట్ డిసప్పాయింట్ అయితే అవ్వట్లేదు అనమాట. ప్రతి హార్వెస్ట్ కూడా చాలా మంచిగా కొమ్మలు పెట్టుకున్న దగ్గర నుంచి కూడా దగ్గర దగ్గరగా వన్ ఇయర్ నుంచి కంటిన్యూస్గా మన గార్డెన్లో చిలకడ దుంపలు పెంచుతున్నాను. చాలా మంచిగా వస్తున్నాయి అనమాట హార్వెస్ట్ చేసిన ప్రతిసారి కూడా.
మళ్ళీ సంచి పెట్టుకోవాలి తర్వాత.
ఒక కంటైనర్లో ఒక థర్మాకోల్ బాక్స్లో నుంచి వచ్చిన దుంపలండి ఇవి. నెక్స్ట్ ఇంకొక కంటైనర్లో కూడా ఉన్నాయి, వాటిని కూడా హార్వెస్ట్ చేద్దాం. మొత్తం మూడు కంటైనర్స్లో పెట్టాను. అయితే ఇందులో ఎన్ని ఉన్నాయి ఏంటో చూద్దామండి. లాస్ట్ టైం అయితే వీటికి గొంగళి పురుగులు బాగా పట్టేశాయి. కొంచెం నీమ్ ఆయిల్ అది స్ప్రే చేసిన తర్వాత కొంచెం చాలా వరకు కంట్రోల్ అయ్యింది. మళ్ళీ కొత్త చిగుర్లు అవి వచ్చాయన్నమాట. సో ఈ కంటైనర్ని కూడా ఖాళీ చేసేసి తీద్దామండి.
లాస్ట్ టైం ఈ కంటైనర్లో ఉండే పాదుకి గొంగళి పురుగులు పట్టాయని చెప్పాను కదండి. నీమ్ ఆయిల్ అది స్ప్రే చేశాక రికవరీ అయిందని చెప్పాను. ఆకుల మీద రంధ్రాలు అవే అనమాట. అయితే పైన ఆకుల్ని ఆ గొంగళి పురుగులు అలాంటివి వచ్చి తిన్నా కూడా లోపల దుంపలు ఏమీ డిస్టర్బ్ అవ్వనమాట. దుంపలు బాగానే ఊరుతాయండి. ఒకవేళ అంటే గొంగళి పురుగులు పట్టినప్పుడు మనం వెంటనే ఏదో ఒక సొల్యూషన్ వాటికి చేసి వాటిని రిమూవ్ చేసేయగలిగినట్లయితే మళ్ళీ వెంటనే చక్కగా పాదు రికవరీ అయిపోతుంది అనమాట. సో నేల మీద మీకు ప్లేస్ ఉంటే చక్కగా పెట్టుకోండి. కొమ్మల్ని తీసుకొచ్చుకొని ఎంత దూరం విస్తరిస్తే అంత అంత ఎక్కువ దుంపలు అనేవి వస్తాయన్నమాట. ఎర్ర చిలకడ దుంపలండి ఇవి. లాస్ట్ టైము హార్వెస్ట్ చేసిన దానికంటే కొంచెం తక్కువగానే అనిపించింది. ఒక కంటైనర్లో ఇందాక చేసాం కదా, ఇంకా ఈ మిగిలిన రెండు కంటైనర్స్లో కూడా తీసిన తర్వాత ఎన్ని వచ్చాయి ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. కంటైనర్ని కింద ఇందాకట్లాగానే గుమ్మరిచ్చేసి దుంపల్ని హార్వెస్ట్ చేద్దామండి. ఇందాక కంటైనర్తో పోలిస్తే దుంపలు చాలా తక్కువగా ఉన్నాయండి దీనిలో. అసలు ఎర్రచిలకడ దుంపల్ని పండించడం స్టార్ట్ చేసిన తర్వాత ఇంత తక్కువగా రావటం ఇదే ఫస్ట్ టైం అనమాట. వాటర్ అది కూడా ఎక్కువగా వేయవలసిన అవసరం లేదండి. దానికి తగినట్లుగా అంటే కొంచెం డ్రై అవుతుంది పాదు అనే టైంలో, మట్టి డ్రైగా మారుతుంది అనే టైంలో మనం వాటర్ పోసుకుంటే సరిపోతుంది. సమ్మర్లో అయితే మాత్రం మనం రెండు పూట్ల వాటర్ పోసుకుంటే చాలు. లేదంటే నార్మల్ టైంలో అయితే రోజుకొక పూట లేదా రెండు రెండు రోజులకు ఒకసారి అలా వీలుని బట్టి పోసుకుంటే సరిపోతుంది అనమాట.
ఇందాక కంటైనర్తో పోలిస్తే చాలా తక్కువ దుంపలండి. ఇంకా ప్రస్తుతానికి టెర్రస్ గార్డెన్లో ఎక్కడెక్కడ చిలకడ దుంపలకు సంబంధించిన మొక్కలు ఉన్నాయో అవన్నీ కూడా తీసేసి కంటైనర్స్ ఖాళీ చేసేసి మళ్ళీ ఎరువులు అవి కలిపి పెట్టుకున్న మట్టిని నింపుకుని అప్పుడు కొత్త కొమ్మలు అవి పెట్టుకుందామండి. టూ ఇయర్స్ క్రితం అయితే ఒక కంటైనర్లో వంగ మొక్కలు వేసిన కంటైనర్లోనూ ఒక చిన్న స్టెమ్ పడి మొలిచిందనమాట. ఆ కంటైనర్ను కూడా ఖాళీ చేసేద్దాం దీని తర్వాత. సో దీనిలో అయితే దుంపలు చాలా తక్కువే, ఒక అర కేజీ దుంపల వరకు వచ్చి ఉంటాయి అంతే. బంగాళాదుంపల్ని కూడా సేమ్ ఇదే మాదిరిగా మనం పెంచుకోవచ్చండి. అయితే దుంపని కట్ చేసి పెడితే ఇన్ఫెక్షన్ అది వచ్చి కొంచెం ఆ మొక్కలు మంచిగా రావట్లేదు అనమాట. సో దుంప పటాన మనం మట్టిలో పెట్టేస్తే ఈజీగా మొలకలు అవి వచ్చి చాలా హెల్తీగా పెరుగుతుందండి. కట్ చేసి కూడా మనం పెట్టుకోవచ్చు, బట్ కట్ చేసినప్పుడు కంటే నార్మల్గా దుంప పటాన పెట్టేసినప్పుడు మొక్క హెల్తీగా ఇంకా ఫెయిల్ అవ్వకుండా ఎదగటం అనేది గమనించామన్నమాట. సో శీతాకాలం అయితే దుంపజాతికి సంబంధించిన అన్ని రకాల వెరైటీలని మనం ఎక్కువ మొత్తంలో పండించుకోవచ్చు. బట్ వర్షాకాలంలో కూడా పర్వాలేదండి, ఇప్పటి వరకు హార్వెస్ట్ చేసాం కదా. ఇంకా ఈ కంటైనర్ని కూడా ఖాళీ చేసేద్దాం. ఈ కంటైనర్లో అయితే అసలు స్టెమ్స్ ఏమీ పెట్టలేదండి. దుంపల్ని హార్వెస్ట్ చేసిన తర్వాత ఆ మట్టిని ఈ కంటైనర్లో వేసాము. ఆ మట్టిలో అక్కడక్కడ చిన్న చిన్న వేరు దుంపలు ఉంటాయి కదా, వాటంతట అవే మొలకలు వచ్చేసి ఎంత హెల్తీగా పెరిగిందనమాట. సో ఇందులో దుంపలు ఎంతవరకు వస్తాయి ఏంటనేది నాకు డౌటే. ఎందుకంటే ఇందాక సెకండ్ కంటైనర్లో మనం హార్వెస్ట్ చేసుకున్నవి పని కట్టుకుని పెట్టాను అనమాట స్టెమ్స్. ఇవేంటంటే పై పైన పోసిన మట్టిలో నుంచే వచ్చేసి దుంపలు, ఆ వేరు దుంపల నుంచి మొక్కలు వచ్చేసి హెల్తీగా పెరిగింది. సో అక్కడక్కడ ఈ కంటైనర్లో గొంగళి పురుగులు కూడా ఉన్నాయండి. ఇంకా మొత్తం తీసేసి కంటైనర్స్ని ఖాళీ చేసి మళ్ళీ ఎరువులు అవి వేసి కలుపుకున్న మట్టిని నింపుకుని మళ్ళీ మనం కొత్త స్టెమ్స్ అవి పెడదాము. కొంచెం అదంతా గార్డెన్ అంతా కూడా క్లీన్ చేయాలన్నమాట. క్లీన్ చేసిన తర్వాత నేను నెక్స్ట్ కొన్ని విత్తనాలు కూడా పెట్టాలండి. అప్డేట్ని మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇందాక కంటైనర్తో పోలిస్తే దీనిలో కొంచెం దుంపలు వచ్చేటట్టే ఉన్నాయి. ఇంకొంచెం మనం ఎక్కువ రోజులు ఉంచినట్లయితే ఇప్పుడు వీడియోలో మీరు చూస్తున్నారు కదా సన్నని వేర్ల లాంటి దుంపలు, అవన్నీ కూడా మళ్ళీ లావుగా అవేవన్నమాట. కొంచెం అంటే రెండు నెలల్లోనే మనం హార్వెస్ట్ చేసేస్తున్నాము. లాస్ట్ లాస్ట్ టైము మనం హార్వెస్ట్ చేసుకున్నప్పుడు రెండు నెలల పైనే ఉంచామన్నమాట. హార్వెస్ట్ చేయటం లేట్ అయింది కుదరక. బట్ ఇదే ప్రాపర్ టైం అండి. మనకి టూ మంత్స్లో చక్కగా హార్వెస్ట్కి వచ్చేస్తాయి కాబట్టి మనం హార్వెస్ట్ చేసుకుని మళ్ళీ కొత్త కొమ్మలు పెట్టేసుకుంటే మళ్ళీ పెరుగుతాయి అన్నమాట. ఈసారి హార్వెస్ట్లో మా నాన్నగారు కూడా హెల్ప్ చేస్తారు.
ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఈ కంటైనర్లో కూడా తక్కువగానే ఉన్నాయండి దుంపలు. ఇందాక చెప్పాను కదా, ఇంకా ఓవరాల్గా టెర్రస్ గార్డెన్లో అన్ని కంటైనర్స్ని కూడా చిలకడ దుంపలు పెట్టిన అన్ని కంటైనర్స్ని కూడా ఖాళీ చేసేయాలని చెప్పి ఇంకా మొత్తం తీసేస్తున్నాము. యాక్చువల్గా చెప్పాలంటే ఇది ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అలా ఉంచి మనం హార్వెస్ట్ చేసినట్లయితే ఆ సన్నని వేర్లాంటి దుంపలన్నీ కూడా బాగా ఊరేవి. ఇవన్నీ కూడా మళ్ళీ మనం కొత్త మొక్కల కింద పెట్టుకోవచ్చు అనమాట. సన్నని దుంపలను కూడా ఇందాక హార్వెస్ట్ చేసుకున్న కంటైనర్లోవి మొత్తం ఒక నాలుగు కేజీల వరకు వచ్చి ఉంటాయి అనుకుంటున్నాను. ఇది టూ ఇయర్స్ క్రితం చెప్పాను కదా, ఈ కంటైనర్లో వంగ మొక్కలు వేశానండి. దానిలో పడి మొలిచిన ఎప్పటికప్పుడు అలా, అంటే లాస్ట్ టైం కూడా ఒక రెండు దుంపలు అలా హార్వెస్ట్ చేశాం. కానీ ఈ కంటైనర్ ఎలాగో ఖాళీ చేసేస్తాము, చిలకడ దుంప మొక్క కూడా ఉందని చెప్పి దుంపలు ఏమైనా ఉన్నాయా అని చెప్పి ఖాళీ చేస్తున్నాము. వంగ మొక్క చనిపోయిందండి, ఇంకా తీసేస్తున్నాము. ఈ మట్టిలో సారం కూడా లేదనమాట. టూ ఇయర్స్ నుంచి ఇంక ఇది ఇదే కంటైనర్లో ఎన్ని వంకాయలు హార్వెస్ట్ చేసుకున్నామోనండి. ఒక దుంప వచ్చింది చూసారా. ఇంకా యాక్చువల్గా దీనిలో దుంపలు లేనట్టుగానే ఉన్నాయి. కింద పోసేసి ఒకసారి చెక్ చేసి పాత మట్టి అంతా కూడా కింద పోసేద్దాం. లేవులేండి, ఒక్క దుంపే వచ్చింది. ఆ దుంప నుంచే ఆ కొత్త మొక్క అనేది వచ్చినట్టుంది. ఒకసారి దుంపలన్నీ కూడా నీట్గా వాష్ చేద్దాం, మట్టి అది పోతుంది. మనం మన గార్డెన్లో ఆర్గానిక్గా చక్కగా దుంపల్ని ఇలా పండించుకుని చక్కగా వాటిని వండుకుని తిన్నప్పుడు వచ్చే ఆ రుచి, ఆ ఆనందమే వేరండి. బయట మనం ఎంత ఖర్చు పెట్టినా కూడా అంత తాజా కూరగాయలు అనేవి మనకి దొరకవు అనమాట. ఆర్గానిక్గా గ్రో చేసుకుంటున్నాం కాబట్టి రుచితో పాటు పోషక విలువలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈసారి మొత్తం ఒక నాలుగు కేజీల వరకు దుంపలు ఉంటాయి అనుకుంటున్నాను. చాలా హ్యాపీగా అనిపించిందండి. రొటీన్గా పండించుకునే వెజిటేబుల్స్తో పోలిస్తే, అంటే బీర, కాకర, పొట్ల, అనప వీటితో పోలిస్తే ఇలాంటి దుంప జాతికి సంబంధించిన వాటిని హార్వెస్ట్ చేసినప్పుడు చాలా హ్యాపీగా అండ్ సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది అనమాట. చాలా సింపుల్ అండి. చిన్న కొమ్మలు మీకు దొరికినట్లయితే కొమ్మలు తెచ్చుకోండి, లేదంటే ఇలా షాపుల్లో స్వీట్ పొటాటోస్ దుంపలు ఉంటాయి కదా, వాటిని తెచ్చుకుని మట్టిలో పెట్టేసుకుంటే ఈజీగా మొలకలు అనేవి వస్తాయి. మట్టిలో పెట్టడానికి మీకు టైం లేకపోతే ఈ లోపు మీరు వాటర్లో అయినా కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేను నెక్స్ట్ ఒక వీడియో చెప్తానండి, ఆ వీడియో చేస్తాను. చక్కగా మనం ఒక గ్లాస్ వాటర్ తీసుకుని దానిలో కొంచెం చివర మునిగేటట్టుగా కొంచెం చీపురు పుల్ల ఏదన్నా పెట్టుకుని, లాస్ట్ టైం ఒక ఎక్స్పెరిమెంట్లా చేశానండి. ఆ గ్లాస్లో మనం చక్కగా నేలల్లో ఆనేటట్టు ఆ దుంపను కానీ పెట్టగలిగినట్లయితే పైనుంచే కొత్త చిగుర్లు అవి వచ్చి మొక్కలు వస్తాయన్నమాట. ఆ చిన్న చిన్న కొమ్మల్ని తీసి మనం మట్టిలో పెట్టుకున్నా కూడా ఈజీగా చిలకడ దుంపల్ని పెంచుకోవచ్చు. మళ్ళీ కొత్త స్టెమ్స్ అవి పెడతానండి, ఇంక ఈ వీడియోలో చూపించట్లేదు. చాలాసార్లు నేను లాస్ట్ టైం హార్వెస్ట్ చేసినప్పుడు మళ్ళీ కొత్త మొక్కలు ఎలా పెట్టుకోవాలి ఆ స్టెమ్స్ నుంచి అని నేను ఆ పోస్ట్ చేశాను. సో కంటిన్యూస్గా ప్రతిసారి అదే బోర్గా ఫీల్ అవుతారు కాబట్టి నేను కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను నెక్స్ట్ టైం షార్ట్ రూపంలో అప్డేట్ని మీకు తెలియజేస్తాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో దుంపలు, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. వీటితో పాటు సన్నని వేర్లాంటి దుంపలు కూడా ఉన్నాయండి. మనం వంకాయల్లో అలా వేసుకుని కూడా వీటిని వండుకోవచ్చు అనమాట. నీట్గా వాష్ చేసిన తర్వాత చూసారా దుంపలు ఎంత కలర్ఫుల్గా కనపడుతున్నాయో. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching my videos అండి.